హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ అయితే చూడండి, మార్నింగ్ అయితే వంట అయిపోయింది. బీరకాయ కూర వండానండి. రైస్ వండిన తర్వాత ఇదిగోండి టీ పెట్టేస్తున్నాను. తర్వాత అండి పూరి చేశాను టిఫిన్కి అయితేనే. పిల్లలు స్కూల్కి వెళ్ళాలండి. మా పెద్దోడైతే ఆబ్సెంట్ అవుతాడు ఈరోజు కూడా. వాడు కొద్దిగా హెల్త్ అయితే అప్సెట్గానే ఉంది. మా హస్బెండ్కి క్యారేజ్ పెట్టలేదండి, ఈరోజు వచ్చేస్తారు లైన్కి లైన్ నుంచి ఆఫ్టర్నూన్ అయితేనే. మా చిన్నోడు క్యారేజ్ పెట్టేసి స్కూల్కి పంపేసిన తర్వాత ఇంకైతే నేను మొక్కల పని అయితే చూసుకున్నానండి. అది చూసారా, ఒక్క రోజు అండి, నిన్న మార్నింగ్ వేసాను, ఈరోజు మార్నింగ్ అసలు ఎలా అయిపోయిందో డ్రైగానే. ఆ చిన్న టీ కప్లో పెట్టింది అయితే భలే వచ్చింది కదా, టర్టిల్ వైన్ అండి అదైతేనే. నేను నాకు చాలా ఇష్టం అండి అలా చిన్న చిన్న అట్లా పెట్టడం అయితేనే. ఇదిగోండి బొకేలా ఉన్నటువంటి మా ఇంట్లో ఉన్నటువంటి మనీ ప్లాంట్కి ఎవరి దిష్టి తగిలిందనండి. చాలా డల్ అయిపోయిందండి. దిష్టి ఏం కాదు కానీ పాపం ఏమైందంటే రూట్స్ అన్నీ బయటకు ఉన్నాయన్నమాట. ఆ రూట్స్ అన్నీ కూడా బయటకు ఉండడం వల్ల సాయిల్లోకి వెళ్ళకపోవడం వల్ల ఎనర్జీ దానికి ఎలా వస్తుంది చెప్పండి. అందుకని అది డల్ అయిపోయింది. దూరంగా చూడటానికి బాగానే ఉంది కానీ చూసారా మధ్యలో ఎంత గ్యాప్ ఉందో. ఇంక ఇదంతా ప్లేస్ అంతా యూస్ చేసుకోవచ్చు చక్కగా రూట్స్ అవి ఫామ్ అవడానికి. అయితే నేను దీన్ని ఏం చేశానంటే మట్టి అంతా గుల్లగా చేసేసి, నా దగ్గర అయితే కంపోస్ట్ ఉందండి, కొద్దిగా ఇసుక కూడా ఉంది, ఆ రెండు కలిపేసి మొక్కకి ఇచ్చానమాట. అవి రూట్స్ అన్నీ కూడా మంచిగా ఫామ్ అవ్వడానికి ఇందులో అయితే బాగుంటుంది కదా, ఇలా గుల్లగా చేసేసి కంపోస్ట్ ఇచ్చానండి. కంపోస్ట్ ఇచ్చిన తర్వాత ఇదిగోండి చూసారా, ఇది అందులోని మొక్కలే ఇలా ఊడిపోయినాయి అన్నమాట. అంటే ఇంకా అందులోకి వెళ్ళడానికి రూట్స్ వెళ్ళడానికి సెట్ అవ్వలేదు వాటికి. అందుకనే ఒక్కొక్కసారి ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒకసారి మనం పరిశీలించామనుకోండి, అలా వదిలేకుండానే పెళ్ళి చేసాను పని అయిపోయింది అన్నట్టు కాకుండా అబ్బా దగ్గరుండి చూసుకోవాలండి మొక్కల్ని ఎప్పుడూ కూడా జాగ్రత్తగానే. వేసేసామా పక్కన పెట్టేసామా ఏదో అప్పుడప్పుడు వాటర్ ఇచ్చేస్తున్నామా అన్నట్టు కాకుండా కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటేనే అవి అందంగా ఆనందంగా పెరుగుతాయి అన్నమాట. మనం పిల్లల్ని ఎంతైతే జాగ్రత్తగా చూసుకుంటామో మొక్కలను కూడా అలానే చూసుకోవాలండి. విసుగు రాకుండా మంచిగా ప్రేమగా చూసుకుంటే భలే పెరుగుతాయండి. నువ్వు పెట్టే కప్పు ఏదైనా బాగా పెరుగుతాయండోయ్. మట్టికి కంపోస్టు నెక్స్ట్ ఏమో చక్కగా కోకోపీట్ లాంటివి ఇచ్చుకుంటూ ఉంటేనన్నమాట. మరి చూసారా ఎంత డల్ అయిపోయిందో పిచ్చి తల్లి. అందుకేనండి ఒకసారి చెక్ చేద్దామని ఎందుకో అప్పుడప్పుడు అలా మనసు మల్లుతూ ఉంటుంది కదా పని అయిపోయిన తర్వాత. అదైతే చూసాను, రూట్స్ అన్నీ బయటకు ఉన్నాయి కదండి. ఇదిగోండి కొద్దిగా కంపోస్ట్ అయితే వేస్తున్నాను. మట్టి అయితే నేను గుల్ల చేసుకున్నాను కదా, అక్కడైతే కంపోస్ట్ ఇచ్చి ఊడిపోయిన మనీ ప్లాంట్ ఉన్నాయి కదా అవి అవి మళ్ళీ అందులోనే పెట్టేస్తున్నాను. మరి గుబురుగా ఉండేది పాడైపోతుంది కదా, వేరే దాంట్లో పెట్టచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర పాట్స్ లేవు. అండ్ ఇందులోంచి ఆ కొమ్మలు తీస్తాను అనుకోండి వెలుతు అయిపోతుంది అనమాట ఆ కుండీ అంతా కూడా.
చూసారా, ఇదిగోండి ఇలా వచ్చేసి రూట్స్ అన్నీ కూడా. అందువల్ల డల్ అయిపోయిందనమాట. ఇదిగోండి ఇవన్నీ ఇందులో పెట్టేసి, నా దగ్గర కొద్దిగా ఇసుక ఉందండి, మట్టి అయితే లేదు. ఇసుకలోని కొద్దిగా కంపోస్ట్ కలిపేసి వేసానండి. మళ్ళీ పైన అవి పెట్టేసిన తర్వాత ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగానండి, అసలు ఎంత సున్నితంగా తీయాలో మొక్కల్ని అలానే డీల్ చేయాలండి. ఏదో ఇష్టానుసారంగా తీయకుండా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చేశానులేండి కొంత వీడియో ఎడిటింగ్, ఎందుకంటే చాలా టైం పట్టిన వర్క్ అన్నమాట, నిదానంగా చేసుకున్నది. అందువల్ల రికార్డింగ్ కూడా చాలా టైం వస్తుంది, ఇంచుమించు గంట వచ్చేసింది. అందువల్ల ఒక చోట ఫాస్ట్ ఫార్వర్డ్గా పెట్టాను కదా, హార్ష్గా నేను డీల్ చేయట్లేదండి, చాలా సున్నితంగానే చేస్తున్నాను వర్క్ అయితేనే. ఇక్కడ చూసారా, ఇలా లోపల పెట్టేసుకుని కొద్దిగా కంపోస్ట్ కలిపినటువంటి ఇసుక ఉంది, అదైతే వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత ఇవి రూట్స్ లోపలికి అది మామూలుగా పాతికిపోయేంత వరకు స్టడీగా ఉండడానికంటే చిన్న చిట్కా అండి. మన దగ్గర క్లిప్స్ ఏమన్నా ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఇదిగోండి ఇలా చీపురు పుల్లలు ఇలా మధ్యలోకి ఇలా వంచేసి జస్ట్ అలా గుచ్చితే అండి ఆ కొమ్మలు పైకి రాకుండా ఉంటాయండి. చక్కగా అలా వేర్లు అవి ఫామ్ అయ్యేదాకా స్ట్రాంగ్గా ఉంటాయి. అంతవరకు ఉంటే సరిపోతుందండి. అలా స్టాండర్డ్గా ఉండాల్సిన పని లేదు. ఇంకా చీపురు పుల్లలే కదా, అవి తీసినా తీయకపోయినా మొక్కకేమీ హాని ఉండదు అనమాట. ప్లాస్టిక్ అయితే కాదు కదా, అందువలన అయితే అలా పెట్టుకోవచ్చు. చూసారా, ఇదిగోండి ఇంక ఈ కొమ్మలు కూడా మంచిగా చుట్టూ ఉన్నటువంటి కొమ్మలు కూడా ఇదే విధంగా మొత్తం అంతా కూడా పెట్టేసుకోవాలండి. చూసారా అసలు ఎంత డల్ అయిపోయిందంటే అబ్బా ఒక్క రెండు రోజులు పట్టించుకోకపోతే చాలా డల్ అయిపోయిందండి. మనం చూసుకుంటూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. డైలీ ఒక గంట అరగంట అక్కడ మొక్కల దగ్గర గడిపామనుకోండి హాయిగా అనిపిస్తుంది. మరి ఈరోజు మన వీడియోలో మంచి మాట లేదంటారా అనుకుంటున్నారా? ఉందండి. ఎందుకు ఉండదు చెప్పండి, ఉంటుంది. మరి చిన్ని మంచి మాట ఏంటంటేనండి, ఎవరైనా సరే జన్మించినప్పుడు అంటే మనిషి పుట్టినప్పుడు శత్రువులను ఏర్పాటు చేసుకుని పుడతాడా? పుట్టడు. అసలు శత్రువులు మిత్రువులు కూడా ఎవరూ ఉండరన్నమాట మనిషి పుట్టిన తర్వాత. తర్వాత అంట చనిపోయిన తర్వాత కూడానండి, అసలు చనిపోయిన తర్వాత ఇంకా సంగతే ఉండదు కదా. ఇంకా అలాంటప్పుడు శత్రువులు మిత్రువులు ఎవరుంటారు? ఉండరు. కానీ ఈ చావుకి బ్రతుక్కి మధ్య ఉన్నటువంటి కాలం ఉంటుంది చూడు, మహామాయాజాలమండోయ్. అప్పుడు నీ పద్ధతి వల్ల, నీ మాట తీరు వల్ల, నీ ఆలోచన వల్ల శత్రువులు మిత్రువులు అనేది ఏర్పడడం అనేది జరుగుతుందండి. మరి మన మాట తీరండి ఎదుటి వాళ్ళ మనసు నొప్పించేది కాకుండా మెప్పించేదిగా ఉండాలండి. మాట అన్నామంటే మన మనిషిని అంటే మన వాళ్ళు ఎంత బాధపడతారో ఎదుటి వ్యక్తిని అన్నప్పుడు కూడా అంతే బాధపడతారండి. అదే పరిస్థితుల్లో నువ్వుండి నిన్నెవరైనా అంటే నీకెంత బాధ కలుగుతుందో ఎదుటి వ్యక్తి మనసును కూడా అంతే బాధిస్తుంది కదా. సో మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడు. ఏదో ఖాళీగా కూర్చున్నాం కదా కాలక్షేపం కబుర్లుగా ఎదుటోళ్ళ మీద సెటైర్లు వేసేద్దాము, ఖాళీగా కూర్చున్నాం కదా కాలక్షేపం కోసం కామెంట్లు చేసేద్దాం అన్నట్టుగా కాకుండా నువ్వనే మాటకి విలువ ఉండాలి. నువ్వు బ్రతికే బ్రతుక్కి ఒక నిదర్శనమై ఉండాలి. అంతే తప్ప అనవసరంగా మాట్లాడకు. ఇదేనండి ఈరోజు మన వీడియోలో చెప్పుకున్న చిన్ని మంచి మాట అన్నమాట. అంతకు మించి నాకు అనుభవము లేదు, అంతకన్నా గొప్పగా చెప్పగలిగే నేర్పు మా దగ్గర లేదండి. మరి అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో మాత్రం నచ్చిందండి. ఇదిగోండి, ఇది కూడా మనీ ప్లాంట్ మా ఇంట్లో ఉందన్నమాట. దానికి కూడా కొద్దిగా బలం కోసం కంపోస్ట్ ఇచ్చానండి. కటింగ్ చేసినటువంటి కటింగ్స్ని కూడా ఇంట్లో ఉన్నటువంటి రెండు ప్లాస్టిక్ బాటిల్స్ అండి, స్ట్రింగ్ ఎనర్జీ వస్తుంది కదా, ఆ బాటిల్స్ ఉంచానన్నమాట అవిని. నెక్స్ట్ ఒకటి గాజు బాటిల్ ఉందండి, చెల్లి దగ్గర నుంచి అడిగి తెచ్చుకున్నాను. అందులో ఈ కొమ్మలు అయితే పెట్టానండి, కబోర్డ్లో పెట్టుకుంటే అందంగా కనిపిస్తాయి కదా అని. చాలా బాగున్నాయి కదండి. ఇలా మనీ ప్లాంట్ని ఇలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి ఇంటి ముందు గార్డెను. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.